Telangana Times News ప్రేక్షకులకు స్వాగతం. రాజ్యాంగంలోని ఆర్టికల్ మూడు వందల ముప్పై ఎనిమిదవ ఆర్టికల్ ప్రకారం సమాజంలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీల అభ్యున్నతికి, వారి రక్షణకు, వారికి కావలసినటువంటి అన్ని రకాల సహాయాలను అందించడానికి ఒక ప్రత్యేక అధికారిని ఏర్పాటు చేయాలని ఈ ఆర్టికల్ మూడు వందల ముప్పై ఎనిమిది సూచిస్తుంది. ఈ మూడు వందల ముప్పై ఎనిమిదవ ఆర్టికల్ ప్రకారం ఉమ్మడి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, రాయలసీమ కలిసి ఉన్నప్పుడు అప్పటి పాలకులు ఈ నైన్టీన్ నైంటీ మార్చ్ పన్నెండు నాడు ఎస్సీ ఎస్టీ కమిషన్ అనే దాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ తర్వాత రెండు వేల సంవత్సరంలో ఉమ్మడి రాష్ట్రంలో మూడు రీజియన్లలో ఎస్సీ ఎస్టీల పరిస్థితులు ఎలా ఉన్నాయని అధ్యయనం చేయడానికి జస్టిస్ పున్నయ్య కమిషన్ నియమించింది. ఆయన ఆయన అనేక సూచనలు, సిఫారసులు చేసి ఈ ఎస్సీ ఎస్టీ కమిషన్ను మరింత బలోపేతం చేశారు. రెండు వేల సంవత్సరంలో ఆయన ఈ ఎస్సీ ఎస్టీ కమిషన్కు చైర్మన్గా కూడా పని పని చేయడం జరిగింది. ఈ ఎస్సీ ఎస్టీ కమిషన్ అనేది ఎస్సీ ఎస్టీల అభ్యున్నతికి, వారిపైన దాడులు జరిగితే, వారిని అవమానిస్తే, వారిని దోపిడీ చేస్తే వారికి అండగా నిలబడి సహాయం అందించవలసిన ఒక సంస్థ. అలాంటి సంస్థ కొత్తలో బాగానే పనిచేసినప్పటికీ వస్తూ వస్తూ ఇది పూర్తిగా ఒక అంటే పనిచేయలేని స్థితికి ఏర్పడ్డది. ఆ తర్వాత ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు మెరుగు నాగార్జున గారు దీనికి చైర్మన్గా వ్యవహరించారు. సభ్యులు చాలామంది ఉన్నారు. అప్పట్లో బాగా పనిచేసింది. ఆయన పదవీ కాలం అయిపోయిన తర్వాత ఎస్సీ ఎస్టీ కమిషన్కు చైర్మన్ను చాలా రోజులు నియమించలేదు. మరి అప్పట్లో దీనికి సెక్రటరీగా ఉన్నటువంటి రిటైర్డ్ ఐఏఎస్ అధికారి ఆర్ సుబ్బారావు గారు అన్నీ తానే వ్యవహరిస్తూ తనకున్నటువంటి ఒక ఐఏఎస్గా తనకున్నటువంటి అపారమైన అనుభవంతో ఉమ్మడి రాష్ట్రంలో ఈ సమస్యల పరిష్కారానికి ఆయన ఎంతో కృషి చేయడం జరిగింది. చైర్మన్ లేనప్పటికీ, సభ్యులు లేనప్పటికీ, ఎవరు లేనప్పటికీ కూడా ఆయన ఒక సెక్రటరీగా దేశంలో అంటే రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక సమస్యలను, ఎస్సీ ఎస్టీ సమస్యలను ఆయన తీర్చాడు. ఎప్పుడైతే రాష్ట్రం తెలంగాణ ఆంధ్ర విడిపోయిందో ఆయన ఆంధ్ర ప్రాంతానికి వెళ్ళిపోవడం వల్ల తెలంగాణలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ కమిషన్ స్తబ్దత కమిషన్లో స్తబ్దత ఏర్పడ్డది. ఆ తర్వాత చాలా కాలానికి చాలామంది చాలామంది దళిత నాయకులు, ప్రజా సంఘాల నాయకులు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయడం వల్ల తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం స్పందించి ఎర్రోళ్ల శ్రీనివాస్ గారిని ఒక చైర్మన్గా, మిగతా వారిని సభ్యులుగా నియమిస్తూ ఒక కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఎర్రోళ్ల శ్రీనివాస్ గారు ఉన్నప్పుడు కూడా దీంట్లో ప్రజా సంఘాల నుంచి పనిచేసే వారికి ఒక అవకాశం దక్కింది.
ఈ ఎర్రోళ్ల శ్రీనివాస్ గారి చైర్మన్గా ఉన్నటువంటి నేతృత్వంలో, శ్రీనివాస్ గారి ఎర్రోళ్ల శ్రీనివాస్ గారు చైర్మన్గా ఉన్నటువంటి సమయంలో కమిషన్ పూర్తి స్థాయిలో బాగానే పనిచేసింది. అప్పట్లో ఇది నాంపల్లిలోని అజంతా గేట్ దగ్గర ఉండే, అక్కడ నుండి దీన్ని బషీర్బాగ్లోని పరిశ్రమల భవన్లో మూడవ అంతస్తుకు మార్చడం జరిగింది. అనేక అనేక సౌకర్యాలు ఈ యొక్క ఎస్సీ ఎస్టీ భవన్లో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసింది. కానీ ఇక్కడ జరిగినటువంటి ఒక చిన్న బాధాకరమైన విషయం ఏంటంటే, ఇది మూడు సంవత్సరాలు ఉంటుంది. ఆ మూడు సంవత్సరాల కాలం పరిమితి ఎర్రోళ్ల శ్రీనివాస్ గారిది అయిపోయిన తర్వాత ఎవరిని నియమించలేదు. అలాగే తిరిగి స్తబ్దత వాతావరణం ఏర్పడ్డది. ఆ తర్వాత రెండు వేల ఇరవై మూడులో ఒక ప్రజాసంఘం నాయకుడు హైకోర్టును పిల్ ద్వారా ఆశ్రయించి ఎస్సీ ఎస్టీ కమిషన్కు, మానవ హక్కుల కమిషన్కు, ఏవైతే ప్రజా నిరుపేద ప్రజలు ఉన్నారో వాళ్ళ హక్కులను కాపాడే సంస్థలకు చైర్మన్లు లేరు, వీటిని తొందరగా పూరించాలని చెప్పి ఆయన పిటిషన్ వేయడం ద్వారా హైకోర్టు ప్రభుత్వానికి నోటీసులు జారీ చేసిన దరిమిలా ఆగ మేఘాల మీద అప్పట్లో బీఆర్ఎస్ ప్రభుత్వము బీఆర్ఎస్ పార్టీలో వివిధ జిల్లాల్లో కార్యకర్తలుగా పనిచేస్తున్న వారిని తీసుకొచ్చి వారికి బేసికల్గా ఎలాంటి హక్కుల పట్ల పీసీఆర్ చట్టం కానీ, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం కానీ ఎలాంటి అవగాహన లేకున్నా వారిని ఒకరిని చైర్మన్గా, మిగతా వారిని సభ్యులుగా వేయడం జరిగింది. ఇది గత అక్టోబర్ మాసంలో అనుకుంటా, రెండు వేల ఇరవై మూడు అక్టోబర్లో ఈ చైర్మన్ను సభ్యులను నియమించారు. అయితే ఇక్కడ ఇంకో బాధాకరమైన విషయం ఏంటంటే, ఈ నియమించబడ్డ సభ్యులకు S C S T P O A act nineteen eighty nine, ఆ తర్వాత amendment act two thousand fifteen పట్ల కానీ, పీసీఆర్ యాక్ట్ పట్ల కానీ కనీస అవగాహన లేదు. ఎవరైనా బాధితులు తమ సమస్యలు చెప్పుకోవడానికి, తమ పైన జరిగిన దాడిని విన్నవించుకోవడానికి ఎస్సీ ఎస్టీ కమిషన్ను ఆశ్రయిస్తే వీరు తాపీగా ఇది ఎస్సీ ఎస్టీ చట్టంలోకి రాదు కదా అని అంటున్నారు. ఎందుకంటే బేసికల్గా వీరికి ఎలాంటి అవగాహన లేదు. ఈ పీసీఆర్ చట్టం కానీ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టంలో ఎన్ని ప్రొవిజన్స్ ఉన్నాయో వాటి పట్ల ఎలాంటి వీళ్లకు తర్ఫీదు లేదు, అవగాహన లేదు, వాటిపైన కమాండింగ్ లేదు. కాబట్టి ఎవరైతే బాధితులు తమ గోడు చెప్పుకోవడానికి ఎస్సీ ఎస్టీ కమిషన్కి వెళ్తున్నారో వారు తిరిగి మోయలేనంత బాధను మూటగట్టుకొని తిరిగి వెళ్ళవలసి వస్తుంది. వారికి అండగా నిలబడి సహాయం చేసినటువంటి చేయవలసినటువంటి ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్ సభ్యులు బాధ్యతారాహిత్యం వల్ల ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. మరి వాళ్ళు పూర్తి స్థాయిలో ఆఫీసు కూడా రావడం లేదు. ఎప్పుడు వెళ్ళినా చైర్మన్ ఉండడు, మెంబర్లు ఉండడు. పోనీ వీరు లేరు, అక్కడ పనిచేస్తున్న ఎవరైతే సూపరింటెండెంట్ కానీ, సెక్షన్ ఆఫీసర్ కానీ, సెక్రటరీ కానీ ఉండాలో వారు ఉండరు. ఒకవేళ అక్కడ పనిచేస్తున్నటువంటి సూపరింటెండెంట్ దగ్గరికి వెళ్తే ఆయన పేరేదో ఉంది, ఆయన సింపుల్గా ఇది ఎస్సీ ఎస్టీ చట్టంలోకి రాదు, దీంట్లో ఈ కాగితం లేదు, ఆ కాగితం లేదు, మేము తీసుకోం వెళ్ళమని ఇలా కొడతాడు. ఎంత దారుణమైన విషయం అండి.
మీరు ఈ బేసిక్ ఎస్సీ ఎస్టీలకు ఉన్నటువంటి రక్షణ చట్టాల పట్ల మీరు ఒక అవగాహన పూర్తి స్థాయిలో పెంపొందించుకోవాల్సిన అవసరం ఉంది. అతను ఏమంటారు సూపరింటెండెంట్, ఈ కమిషన్ మెంబర్లు, ఇది ఎస్సీ ఎస్టీ కులం పేరుతో తిట్టిన సెక్షన్ కాదు కదా అంటారు. అంటే ఎస్సీ ఎస్టీలో కేవలం కులం పేరుతో తిడితేనే సెక్షన్లు లేవండి. దాంట్లో ఎస్సీ ఎస్టీల పైన ఏదైతే రెండు వేల పదిహేనులో కేంద్ర బీజేపీ ప్రభుత్వం అమెండ్మెంట్ యాక్ట్ తీసుకొచ్చిందో అనేకానేక నేరాల పట్ల, మోసాల పట్ల, దోపిడీ పట్ల, దాడుల పట్ల, ఈవెన్ ఎస్సీ ఎస్టీలు ఏదైతే ఆ మార్గం ద్వారా నడుస్తారో ఆ మార్గాన్ని మూసివేసిన, వాళ్ళ ఇంట్ల ముందు చెత్త వేసిన, వాళ్ళ పంట పొలాలను ధ్వంసం చేసిన, ఇలా ఇలా అనేక అనేక రకాల ప్రొవిజన్స్ ఎస్సీ ఎస్టీ చట్టంలో పొందుపరచబడి ఉన్నాయి. వీటి పట్ల కనీస అవగాహన లేని చైర్మన్, కమిటీ మెంబర్లు, సూపరింటెండెంట్లు, సెక్రటరీలు తాపీగా ఫ్యాన్ కింద కూర్చొని అక్కడికి వచ్చే బాధితులను వాళ్ళ కంటిని కంటి నీళ్లు తుడిచి సహాయంగా ఉండవలసిన ఈ కమిటీ మెంబర్లు, అక్కడ ఉన్నటువంటి అధికారులు ఇది చట్టం పరిధిలోకి రాదు, ఇది ఇది కాగితం, ఇది లేదు, అది లేదు అని చెప్పేసి వాళ్ళను తరిమేస్తున్నారు. పాపం బాధితులు తెలంగాణలోని మారుమూల ప్రాంతం ఆసిఫాబాద్ జిల్లా కానీ, ఆదిలాబాద్ జిల్లా కానీ, ఇక్కడ ఖమ్మం కానీ సుదూర ప్రాంతాల నుండి వాళ్ళు ట్రావెలింగ్ ఛార్జీలు ఛార్జీలు పెట్టుకొని ఎప్పుడో నైట్ బయలుదేరి పొద్దునొచ్చి కమిషన్ను న్యాయం చేయాలని ఆశ్రయిస్తే సభ్యులు ఉండరు. సూపరింటెండెంట్ ఏమో తలా తోకలేని సమాధానాలు చెప్తాడు. ఇదండి ఎస్సీ ఎస్టీ ఈ కమిషన్లో ఈనాడు జరుగుతున్నటువంటి పరిస్థితి. మొన్న మనకు కొత్తగా తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల ప్రచారంలో భాగంగా ఎస్సీ ఎస్టీ కమిషన్ను రెండు కమిషన్లుగా విడదీసి రెండు ఇద్దరికి చైర్మన్లు వేస్తాము, మెంబర్లు వేస్తామన్నారు. బాగానే ఉంటుంది. కానీ ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వ పనితీరు పైన అనేకానేక విమర్శలు వస్తున్నాయి. ఆర్థిక భారం విపరీతంగా ఉంది. ఇలాంటి తరుణంలో ఈ కమిషన్ విడగొట్టి సపరేట్ సపరేట్ ఆఫీస్ ఆఫీస్ ఆఫీసులు పెట్టి సపరేట్ సపరేట్ కమిషన్ చైర్మన్లు, కమిటీ మెంబర్లు వేస్తే ఈ సంస్థ పైన, ప్రభుత్వం పైన విపరీతమైన భారం పెరిగిపోతుంది. అలా కాకుండా మీరు ఇప్పుడు ఎవరైతే అవగాహన లేని పనులు పని చే చేయించడానికి చేతగాని మెంబర్లు ఉన్నారో వాళ్ళని తొలగించి కొత్త వారిని నియమించండి. ఒక రిటైర్డ్ జడ్జిని నియమించండి. ప్రజా సంఘాలున్న ఎన్నో అంబేద్కర్ యువజన సంఘాలు కానీ, ఎస్సీ రైట్స్ ప్రొటెక్షన్ సొసైటీ కానీ, ఎంఆర్పిఎస్ కానీ, ఇలా అనేక అనేక సంఘాల్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళు ముప్పై నలభై సంవత్సరాల నుంచి పౌర హక్కుల కోసం పనిచేస్తున్నటువంటి నాయకులు ఉన్నారు. వారిని మెంబర్లుగా నియమించండి. ప్రజా సమస్యల పట్ల, ఎస్సీ ఎస్టీ చట్టాల పట్ల వారికి పూర్తి అవగాహన ఉంటుంది కాబట్టి బాధితులకు న్యాయం చేసే అవకాశం ఉంది. రాజకీయ ప్రోద్బలంతో రాజకీయ నాయకులుగా పనిచేసే వారికి ఈ ఎస్సీ ఎస్టీ కమిషన్లు కానీ, మానవ హక్కుల కమిషన్ కానీ పునరావాస కేంద్రాలుగా చూసేవారికి నియమించొద్దని మేము కోరుతున్నాం.
ఎందుకంటే వాళ్ళ వాళ్ళకి కనీస అవగాహన లేదు. ఓ రావాలి, ఫ్యాన్ రావడమే లేదు అసలు. వస్తే ఫ్యాన్ కింద కూర్చోవాలి, టైంపాస్ చేసి కాలాతీతం చేసి వెళ్ళిపోవాలి. అలా కాదు మీరు పనిచేయవలసిన పని. రాష్ట్రంలో ఎక్కడ అన్యాయం జరిగినా, ఎక్కడ దాడులు జరిగినా మీరు అక్కడికి వెళ్ళి ఫిజికల్గా అక్కడ పరిశీలించాలి, నిజ నిర్ధారణ చేయాలి, ఎస్పీకి డైరెక్షన్స్ ఇవ్వాలి, జిల్లా కలెక్టర్ గారికి ఆదేశాలు ఇవ్వాలి, ఇక్కడ న్యాయం చేయాలి, వాళ్లకు సహాయ పునరావాస చర్యలు కల్పించేలా మీరు పనిచేయాలని చెప్పి మీరు పురమాయించాలి. మీరే ఆఫీస్కు రాకపోతే ఎస్సీ ఎస్టీల తరపున పోరాడే వాళ్ళు ఎవరుంటారండి? దయచేసి మేము రాష్ట్ర ప్రభుత్వానికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాము, వీలైనంత త్వరగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్లను, సభ్యులను, పనిచేస్తున్నటువంటి అధికారులపైన కూడా చర్యలు తీసుకొని ఈ కమిషన్ చైర్మన్ సభ్యులను వెంటనే మార్చాలని, అదే ద్వారా రాజకీయ ప్రోద్బలం లేని నిజాయితీగా పనిచేస్తున్న వివిధ ప్రజా సంఘాల నాయకులకు చైర్మన్గా, మెంబర్లుగా అవకాశం కల్పించాలని మేము కోరుతూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై భీమ్, జై భారత్.